హాయ్ అండి, welcome back to my channel. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా అది శుక్రవారం రోజు వీడియో. మా వారు మా పాపకి అరబ్బీకి వదిలి వస్తూ మా ఖాతా కొట్టు దగ్గరికి వెళ్ళారు కొన్ని సరుకులు తేవటానికి. ఇంకా అక్కడైతే పావురాలు చాలా ఉన్నాయంట. ఇంకా మా వారే వెళ్ళేసరికి అవి ఎగిరిపోయాయి. ఇంకా వస్తూ వస్తూ అయితే గంగవాయ కూర తెచ్చారు. దాంతో టమోటా పప్పు చేయమనేసి. ఇంకా దానికోసం తొమ్మిది టమోటాలు, మూడు ఉల్లిపాయలు, రెండు గంగవాయ ఆకు కట్టలు, ఇంకా రెండు టీ గ్లాసులు కందిపప్పు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను, కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటాను. ఇంకా దాని తర్వాత టమోటాలు కానీ కట్ చేసుకుంటున్నాను. అవైతే ఇందాకే కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఇవి కానీ కొంచెం పెద్దగా ముక్కలుగానే కట్ చేస్తాను. ఇంకా శుక్రవారం రోజైతే మా ఇంట్లో పప్పుచారు లేకుంటే పప్పునే చేస్తాము. ఆ రోజు చాలా పనులు ఉంటాయి, నమాజ్ చదువుకున్నవి, ఇల్లు అంతా శుభ్రం చేసుకున్నది. అందుకనేసి సింపుల్గా అయిపోయేది పప్పే కాబట్టి మేము పప్పు చేస్తూ ఉంటాము. శుక్రవారము ఎక్కువ పప్పుచారు చేస్తామండి. ఇంకా ఈరోజు అయితే ఈ ఆకుకూర తెచ్చారు కాబట్టి ఈ ఆకు వేసి టమోటా పప్పు చేస్తున్నాను. ఇంకా టమోటాలు అయితే పెద్ద ముక్కలుగానే అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్ తీసేసుకొని అయితే రెండు టీ గ్లాసులు కందిపప్పు వేసేసి రెండుసార్లు శుభ్రంగా అయితే కడిగేస్తాను. ఇది మాకు రెండు పూట్ల సరిపోతుందండి. మేము సాయంత్రం జొన్న రొట్టె తింటాం కాబట్టి. ఇంకా దాని తర్వాత అయితే పప్పు అయితే ఒకసారి కడిగేసాను, ఇంకొకసారి కానీ కడుగుతున్నాను. ఆ వాటర్ కానీ వేస్ట్ ఏం చేయను, చెట్లకి వేస్తాను. ఇంకా అవి శుభ్రంగా కడుక్కున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు, ఇంకా ఒక స్పూన్ ఆయిలు, ఇంకా దానికి తగినన్ని వాటర్ అయితే వేసి పప్పు అయితే అరగంట పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే ఆకుకూర కడుక్కోవాల్సింది ఉంది. ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటాను. ఇంకా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకా ఆకుకూరలు ఎప్పుడైనా ఇలాగే కడుగుతాను. ఈరోజు మీకు చూపించాలనిపించింది, అందుకనేసే వీడియో తీశాను. ఇంకా ఆకుకూర అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లో మట్టి ఉంటుంది కదా, విడివిడిగా చేసుకుంటూ కడిగితే మట్టి అంతా కిందికి వచ్చేస్తుంది. ఇంకా అదైతే ఒక జల్లెడ గిన్నెలోకి అయితే వేసేసుకుంటాను ఆకు. ఇలా అయితే ఒక మూడు సార్లు అయితే కడిగేస్తానండి. ఏమైనా మట్టి ఉంటే ఆ వాటర్లో కిందికి వెళ్ళిపోయిద్ది. ఇంకా ఆ వాటర్ పడేసి మళ్ళీ ఏమో ఇంకా వేరే వాటర్లోకి అయితే వేసుకున్నాను. మూడు సార్లు అయితే కడుగుతానండి. ఇంకా అది కానీ ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆకుకూరని కానీ సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ ఆకుకూర అయితే మా నాన్న మంచిగా తింటాడు. మా ఇంట్లో చేయడం తక్కువనే ఇది. తో మేము ఎక్కువగా తోటకూర, పాలకూర తింటాము, గోంగూర తింటాము. ఇంకా ఈరోజు మా వారు తోటకూరకి వెళ్తే లేదంట, అందుకు ఈ ఆకుకూర తెచ్చారు. ఇంక ఇవి అయితే అన్నీ సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఏర్లు ఉంటే పక్కకు తీసేస్తున్నాను. ఆకుకూర అంతా కటింగ్ అయిపోయింది. ఇంకా పప్పులోకి అయితే ఆకుకూర వేసేసుకుంటున్నాను. పప్పు మాత్రం చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి అయితే స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇంకా పప్పు అయితే పెట్టేస్తున్నాను సిమ్లో పెట్టేసి. సిమ్ములో అయితే మూడు విజిల్లు ఉడికించుకుంటానండి ఎప్పుడు అంతే. ఎందుకంటే ఆ పప్పు ఉడికేలోపు నేను వేరే పనులు చేసుకుంటాను. అందుకనేసి ఎప్పుడైనా పప్పు సిమ్ములోనే మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకుంటాను. విజిల్ అయితే వచ్చేసాయి. ఇంకా అది చల్లారిన తర్వాత అయితే ఆవిరంతా పోయింది. మూత తీసేసి పప్పు బాగా ఉడికిద్దండి సిమ్ములో అయితే. ఇంకా ఒక స్పూన్ కల్లుప్పు, రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. టమోటా పప్పు కాబట్టి కారం ఎక్కువ పట్టిద్ది. ఇంకా పప్పు గుత్తితో అయితే రుబ్బేసుకుంటున్నాను.
వారంలో రెండుసార్లు అయినా ఆకుకూర పప్పు వండుతానండి, నాకు చాలా ఇష్టము. ఇంకా పప్పు అయితే రుబ్బేశాను. ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక రెండు ఎండుమిర్చి, ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. తాలింపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా పప్పు అయితే గిన్నెలోకి వేసుకుంటున్నాను. పప్పు అంతా వేసుకున్న తర్వాత అయితే ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన గంగవాయ ఆకుకూర టమోటా పప్పు అయితే రెడీ ఫ్రెండ్స్. మా వారైతే చాలా బాగుందని చెప్పారు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఇంకా దాంట్లోకి నంచుకోవడానికైతే ఆమ్లెట్ వేస్తున్నాను. మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. ఒక ఆరు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా నాలుగు గుడ్లు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయల్లోకి అయితే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం పేస్టు. ఇంకా అవన్నీ అయితే మిక్స్ చేసుకోవాలి అంతా మసాలా పట్టేదాకా. మా పాపకైతే చాలా ఇష్టం అండి ఆమ్లెట్ అంటే. ఇంకా గుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటున్నాను. దాంట్లోకి నాలుగు గుడ్లు. ఆమ్లెట్ మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉందండి. ఇంకా అవన్నీ కలుపుకోవాలి గుడ్లు కలిసేదాకా. ఇంకా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి అయితే వేడైపోయింది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా ఆమ్లెట్ వేసుకోవాలి. నేనైతే పెద్ద ఆమ్లెట్ వేస్తున్నాను. మేము నలుగురం కదా, నలుగురికి సరిపోతుంది ఆ పెద్ద ఆమ్లెట్. సిమ్లోనే ఫ్రై చేసుకుంటానండి ఒక పావు గంట. ఇంకా పావు గంట తర్వాత చూడండి ఎలా ఆయిల్ పైకి వచ్చిందో. ఇంకా తిప్పుకుంటున్నాను. అటువైపు కానీ ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఆమ్లెట్ మాత్రం బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన నాలుగుడ్ల ఆమ్లెట్ కానీ రెడీ ఫ్రెండ్స్. ఇంకా మేము మధ్యాహ్నం అయితే మా వారు నమాజ్కి వెళ్ళొచ్చారు. ఇంకా నేను కానీ నమాజ్ చదువుకున్నాను. ఇంకా మా వాళ్ళు అందరు కూర్చుంటున్నారు ఇంకా తినేద్దామనేసి. ఇంకా మా ఇంట్లో స్పెషల్ ఫ్రైడే అయితే అన్నము, గంగమాయ ఆకు టమోటా పప్పు, నాలుగు గుడ్ల ఆమ్లెట్. ఇంకా మా ఫ్రైడే స్పెషల్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వడ్డిచ్చేస్తున్నాను మా వారికి. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? తినేద్దాం రండి ఫ్రెండ్స్. ఇంకా పప్పు కానీ వడ్డిచ్చేస్తున్నాను. అన్నం పెట్టాను కదా. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ కట్టేశానండి. ఇంకా మేము ముగ్గురమే ఉంటాం ఇంట్లో. సర్లేండి ఫ్రెండ్స్, మీ కనుక మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలబ్బా. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా వారైతే తినేస్తున్నారు. ఎంతో రుచికరమైన గంగవాయ ఆకు టమోటా పప్పు ఆమ్లెట్ అన్నము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.